Hi hello welcome to my channel. Nepal రాజధాని కాఠ్మండూలో నేడు ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో టేకాఫ్ అవుతున్న ఓ విమానం హఠాత్తుగా కూలిపోయింది. ఈ దుర్ఘటనలో పైలట్ మినహా 18 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదం జరిగింది టేబుల్ టాప్ రన్వేపై. ఇలాంటి వాటిపై టేకాఫ్ ల్యాండింగ్ కఠిన సవాళ్లతో కూడుకున్నది. ఎయిర్పోర్ట్లో జరిగే విమాన ప్రమాదాలలో ఆతిథ్యం ఇలాంటి రన్వేలపైనే చోటు చేసుకున్నట్లు గణాంకాలు చెప్తున్నాయి. ఎత్తైన ప్రదేశాల్లో ఉండే రన్వేలను టేబుల్ టాప్ రన్వేలు అంటారు. ఈ రన్వేలు చుట్టుపక్కల భూభాగం కంటే ఎత్తులో ఉంటాయి. వీటికి ఒకవైపు లేదా రెండు వైపులా లోయ మాదిరిగా ఉంటుంది. కానీ దూరం నుంచి చూస్తే రన్వే పక్కకున్న భూభాగం సమాంతరంగానే ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ టేకాఫ్ ల్యాండింగ్ చేసేటప్పుడు పైలట్ అత్యంత అప్రమత్తంతో వ్యవహరించాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా విమానం ఓవర్ షూట్ అయ్యి పరిస్థితి చేదాటిపోయే ప్రమాదం చోటు చేసుకుంటుంది. తాజాగా నేపాల్లో ప్రమాదానికి ఇది ఓ కారణమని తెలుస్తుంది. విమానం టేకాఫ్ ల్యాండింగ్ అయ్యేటప్పుడు అది రన్వేపై ఏ ప్రదేశం నుంచి ఏ ప్రదేశం మధ్యలో విమానం టైరు నేలను తాకాలో ముందుగానే నిర్ణయించి మార్కింగ్ చేసి ఉంటుంది. దానినే పైలట్లు అనుసరించాలి. అయితే కొన్నిసార్లు వర్షం లేదా ఇతరాంతర కారణాలతో రన్వే సరిగ్గా కనిపించకపోతే విమానం ఈ మార్కుకు దాటి నేలను తాకుతుంది. దానినే ఓవర్షూట్ అంటారు. సాధారణ రన్వేలపై ఇలా జరిగినప్పుడు విమానం ఆగడానికి తగినంత అదుపు స్థలం ఉండాలి. కానీ టేబులస్పై రన్వేలపై ఓవర్షూట్ జరిగితే మాత్రం విమానం నేరుగా లోయ వంటి ప్రదేశంలో పడిపోతుంది. నేపాల్లో తరచు విమాన ప్రమాదాలు జరగడానికి ఇలాంటి సవాళ్లతో కూడుకున్న రన్వేలు కూడా ఓ కారణమే అని నిపుణులు చెప్తున్నారు. ఈ దేశంలో ఇలాంటివి 7 ఉన్నాయి. భారత్లోనూ 5 టేబుల్ టాప్ రన్వేలు ఉన్నాయి. షిమ్లా హిమాచల్ ప్రదేశ్, కొచ్చికోడ్ కేరళ, మంగళూరు కర్ణాటక, లెంగ్పుయ్ మిజోరాం, ప్యాకింగ్ సిక్కిం రన్వేలు ఈ తరహావే. 2020లో దేశాన్ని ఉక్కిపాటుకు గురిచేసిన కొచ్చికోడ్ విమాన ప్రమాదం జరిగింది ఈ రన్వేపైనే. 2020 ఆగస్టులో కోవిడ్ మహమ్మారి సమయంలో వందే భారత్ మిషన్లో భాగంగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం దుబాయ్ నుంచి కొచ్చికోడ్కు చేరుకుంది. అది ల్యాండ్ అవుతుండగా అదుపు తప్పి రన్వే నుంచి జారి 35 అడుగుల లోయలో పడింది. ప్రమాద సమయంలో విమానంలో 190 మంది ఉండగా ఇద్దరు పైలట్లు సహా 21 మంది ప్రాణాలు కోల్పోయారు. అంతకు 10 ఏళ్ల క్రితం 2010 మే 22న దుబాయ్ నుంచి మంగళూరు వచ్చిన మరో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం కూడా ఇదే తరహాలో ప్రమాదానికి గురవ్వగా 158 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయారు.